తిరుపతి తిరుమల దేవస్థానం అనేది అంతర్జాతీయ స్థాయి ప్రచురణ పొందినటువంటి సంస్థ విదేశాల నుంచి సొంత వస్తారు మామూలుగా మామూలు రోజుకు డెబ్బై ఐదు వేల నుంచి లక్ష్మణా వస్తున్నారు ఇంకా ప్రభోత్సవానికి ఇంకా ఎక్కువ మంది వస్తారు దీనిలో రెండు రకాలు వస్తున్నారు ఒకటి భక్తి బిందె వచ్చేటువంటి భక్తులు రెండవది ఒక టూరిస్టుగా గుర్తించి అంతా వచ్చి విశాఖపదేశారు పెద్ద అన్న ఒక టూరిజం తర్వాత భక్తుల యొక్క రాక ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి నేను కొత్తగా మనం చూసా ఢిల్లీ నుంచి తిరుపతికి డైరెక్ట్ ఫ్లైట్ ఏర్పాటు చేశారు అంతకు ముందు లేదు అది మార్నింగ్ ఐదున్నర బయలుదేరితే ఎయిట్ థర్టీకి వచ్చేస్తారు డైరెక్ట్ ఫ్లైట్ నేను దగ్గర చూస్తే ఆ లోపల విమానాశ్రయం లోపల పెద్ద క్యూ ఉంది ఏంటని చూస్తే అక్కడ ఫ్లైట్ టికెట్ బోర్డింగ్ పాస్ చూపించే వాళ్ళకి దర్శనం టికెట్ ఇస్తున్నారు పదివేల రూపాయలు తీసుకోండి అంటే అది ఇంతకుముందు గురుమూర్తి ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు అంతకుముందు ఎంపీగా ఉన్నాడు ఆయన ఒకసారి చెప్పాడు ఇట్లా ఫ్లైట్ టికెట్ తీసుకొని బోర్డింగ్ పాస్ చూపించే వాళ్ళకి దర్శనం కోసం రైతు చూస్తాం సార్ మేము అన్నాడు అప్పుడు సార్ చాలా ఒకసారి చూస్తే వస్తూ ఉంది అందులో నేను అందరికీ ఉపయోగపడే పని చూస్తున్నాను తర్వాత సంవత్సరానికి దాదాపు వెయ్యి నుంచి రెండు వేల కోట్ల రూపాయల దాకా ఆదాయం వస్తూ ఉంది దీనివల్ల విద్యా వ్యవస్థకి విద్యా సంస్థకి డబ్బులు ఇస్తున్నారు హాస్పిటల్స్కి ఇస్తా ఉన్నారు బోర్డ్ హాస్పిటల్ని మెయింటైన్ చేస్తున్నారు అన్ని రాష్ట్రాలలో కూడా ఈ సత్రాలు అవి కట్టి ఏర్పాటు చేస్తున్నారు అందువల్ల ఇది ఒక అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతిగా ఇచ్చేటువంటి ఒక దేవస్థానం అది తిరుపతిలో ఉండడం మనకు అదృష్టం మేమేం భక్తులు కాదు కానీ భక్తులు కాకపోయినా ప్రజ అశేష ప్రజానీకం ఆధారిస్తు గౌరవిస్తున్నటువంటి ఈ సంస్థని ప్రశ్న మాకు ఇస్తూ ఉండేది అందులో ఆవులు అంటే అందరికీ పవిత్రమైనటువంటి ఆవులు పూజలు చేస్తారు సరే కొంతమంది దాన్ని పంచిదం కూడా తాగుతారు ఆరోగ్యం కోసం అయితే పూజలు చేసే మాట వాస్తవం గృహప్రవేశించినప్పుడు ఆవుల్ని తీసుకెళ్ళి చేస్తుంటారు పౌరుతులకు ఆవుల్ని దానం చేస్తుంటారు ఆవులు చాలా పవిత్రమైందని నేను అట్లాంటి పశువులు ఇక్కడ కళ్ళే భారత మారిపోతున్నాయి చచ్చిపోతున్నాయి అని చెప్పేసి ఒక ప్రచారం ఒకటే జరిగింది తోరికైనా బాధ వేస్తుంది ఆవులు మన ఇంట్లో పెంచుకున్నప్పుడు కూడా చచ్చిపోతే బాధపడతాం అట్లాంటిది తిరుమల తిరుమల దేవస్థానం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ ఇన్స్టిట్యూషన్లో గోవులను కూడా కాపాడలేకపోతున్నారా వాటిని సంరక్షించలేకపోతున్నారా దానికి ఆహారం పెట్టలేకపోతున్నారా వైద్య సేవలు చేయలేకపోతున్నారా అనేటువంటి ప్రశ్నలు మా మీద చాలా వచ్చాయి అందుకనే నేను ప్రత్యేకంగా చూడాలని చెప్పేసి వచ్చాను వాస్తవాలు తెలుసుకోవాలి ప్రపంచం వాళ్ళకి తెలియజేయాలి చెడు ఉంటే చెడు గురించి చెప్పడం దాన్ని పరిష్కారం చేసుకోవాలి మంచి ఉంటే దాన్ని ఇంకా ప్రోత్సహించడం ఎప్పుడు విమర్శ చెప్పాలంటే జరిగిన తప్పుడు సమర్థ సరి సరిదిద్దుకుంటూ భవిష్యత్తులో ముందుకు పోయే పద్ధతులు ఉండాలి తప్ప నేను ఇంతతో నాశనం చేసేయాలి పూని చేసేయాలి గతం చేయలేటువంటి దురుద్దేశం ఉండాలి మంచిది కాదు నిజమే ఆవులు అని చెప్పిన మాట వాస్తవే మేము వచ్చి చూసాము సమస్త జీవరాశులు పుట్టుట గిట్టుట రెండు సమానం సమస్త జీవరాశులు శాశ్వతంగా ఉండే అవకాశం ఎక్కడ ఉంది ప్రపంచవంతమైన ఒక వయసు వచ్చినప్పుడు ఆటోమేటిక్ చనిపోతాయి ఆరోగ్యం బాగాలేక చనిపోవచ్చు వయసు చనిపోవచ్చు నేను ఒక ఆవులే కాదు సమస్త జీవరాశులు మనుషులతో సహా మనం కూడా స్థిరస్థాయిగా ఉండే అవకాశం లేదు అలాంటి గోవులు కూడా ఆ సహజ మనం ఉంటాయి దానికి వయసు వచ్చేటప్పుడు పోతాయి ఇప్పుడు మాట్లాడావు దానిలో పాటాడేవాళ్ళు చాలామంది వాళ్ళు చెప్పింది ఒకటే దానాకు ఏమాత్రం లోటు లేదు ఫుల్గా దానికి ఆహారం పెడుతున్నాం వైద్యులు చిన్న ప్రాబ్లమ్స్ కూడా వెంటనే డాక్టర్స్ పిలిపిస్తున్నాం డాక్టర్స్ పిలిపిస్తే వాళ్ళు ఇమీడియట్గా దానికి కావాల్సిన ఏర్పాటు చేస్తూ ఉన్నారు కొత్తగా తీసుకొచ్చినటువంటి ఆవులు ఎవరు దానం చేసేవాళ్ళు కానీ బయటికి కొనుగోలు చేసిన కానీ వస్తే వాటిని దీంట్లో కలపం అది మనం క్వారంటైన్ లాగా మనం క్వారంటైన్ అంటాం వాళ్ళని కూడా క్వారంటైన్ లాగా పెట్టి రెండు మూడు రోజులు దానిలో పెట్టుకొని దానికంత టెస్టులు చేసి కావాల్సిన ఇంజెక్షన్స్ వేసి ఆ తర్వాత తీసుకొచ్చే మందులు కలుగుతున్నాను తప్ప కొత్తగా తీసుకొచ్చే మందులు కలపడం లేదు ఇవి క్లారిఫై చేశారు అట్లాంటప్పుడు చనిపోవడం నేను అబద్ధం చెప్పడం లేదు చనిపోయింది వాస్తవమే కానీ అది కాలం చెల్లి వయసు మళ్ళీ అది చనిపోవడమా కాకపోతే థిటీ యాజమాన్యమే దానికి ఫుడ్ పెట్టకుండా ఆరోగ్యం చూడకుండా దానికి ఏం మందులు పెట్టకుండా చంపేయడమా అంటే ఎక్కడ పరిశీలించినా ఆహార కొరత లేదు ఇంకా ఉన్నాయి తప్ప వైద్యం డాక్టర్లు ఇక్కడ అందుబాటులో ఉన్నారు వెంటనే వాళ్ళకి రిపోర్ట్ పంపించి కావాల్సిన ఏర్పాటు చేస్తున్నారు కొత్త వాటిని తీసుకొచ్చి దీన్ని కలపడం లేదు పెట్టే పెట్టి చేస్తున్నారు మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు సహజంగా సరిపోయిన దాన్ని అసహజంగా దాన్ని చిత్రీకరించి చెప్పడం అంటే ఏ చెప్పే ఇక్కడి నుంచి అంతర్జాతీయ స్థాయిలో పోతాయి వార్తలు ఎందుకంటే మనం నా ప్రత్యేకత వల్లనో విమర్శించిన ప్రత్యేకత వల్ల కాదు దేవస్థానానికే ప్రత్యేకత అంతర్జాతీయ స్థాయిలో ప్రాముఖ్యమైన సంస్థ ఏం జరిగిపోతుంది దీన్ని ఇంకా వీళ్ళ పిల్ల పెరిగేట్టు చూసుకోవాలా యాత్రికులు వచ్చేట్టు చూసుకోవాలా టూరిస్టులు వచ్చేవి చూసుకోవాలా వాళ్ళకి సౌకర్యం లేకపోతే చూసుకోవాలి తప్ప మనం ఈ విధంగా విసర్జించడం ద్వారా చాలామంది రాకుండా ఆయన కొడతారు భయపడతారు పశువులను చూసుకునే వాళ్ళు మళ్ళీ నేను అని చెప్పేసారు అంటే ఒక బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది వస్తుంది మంచి అభిప్రాయం రావాలి తప్ప చెడు అభిప్రాయానికి వస్తే ఈ వ్యవస్థకి నష్టం వస్తుంది దేవస్థానం వ్యవస్థ నష్టం వస్తుంది తద్వారా డెవలప్మెంట్ నష్టం వస్తుంది ఇది చెడు అయితే సాధారణ రాజకీయాలు ఉంటాయి ప్రతి వాడికి ఒక రాజకీయాలు ఉంటాయి రాజకీయాలు బయట చేసుకొని ఏ రాజకీయ పార్టీకి ఆ రాజకీయ పార్టీ బయట స్టేట్మెంట్ ఇచ్చుకోండి పొట్లాడుకోండి కొట్లాడుకోండి సోకాలు తెలుసుకోండి నేను స్వకాలు తెలుసుకోండి చెప్పలేదు జరుగుతున్నాయి అంతేగాని ఇట్లాంటి స్థలం వచ్చి రాజకీయాలు చేయడం ద్వారా ఏం సాధించుకుంటారు దీన్ని అనుభవం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు దీన్ని పరిపాలించిన వాళ్ళు చాలా ఉన్నారు దాన్ని పరిపాలించి చాలా మంది బయటపడుతున్నారు మరి వాళ్ళంతా ఉన్నారు కదా అది ఎవరు సాహిస్తాం కొంచెం ఉద్యోగాలు దీనిలో ఉండరు మారుతూ ఉంటారు కాబట్టి మన వ్యవస్థని మనమే ధ్వంసం చేసేటువంటి ఒక కిరాత క్రూరమైన చర్యపోవడానికి వీలు లేదు దీన్ని మేము తీవ్ర ఖండిస్తున్నాం లోటుపాటులో సద్దతుకం ఇంకా చెప్తాం అది ఇంకెవరం చెప్పాల్సిన అవసరం తప్ప పబ్లిక్ చేయడం ద్వారా ఇది ప్రచారం అందులో మీకు రావచ్చు కానీ ఈ వ్యవస్థకు మొత్తం నష్టం వస్తుంది ఒకటి రెండు వాస్తవ పరిస్థితి వర్కర్స్ టైం స్కేల్ ఇస్తారు వాళ్ళకి టైం స్కేల్ ఇచ్చేప్పుడు వాళ్ళు చేతి అంత పద్దెనిమిది వేలు ఇస్తారు ఇరవై అరవై ఇస్తున్నారు అవుట్ సోర్సింగ్ మీటర్ వాళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తారు అంటే ఇప్పుడు దేవస్థానం కూడా మినిమం వేజ్ చేయకుండా పోతే ఏమి న్యాయం జరుగుతుంది వాళ్ళకి టైం స్కేల్తో పాటు మినిమం వేజ్ ఇవ్వాలి వాళ్ళకి పిఎఫ్ఓ పీఎఫ్ఓ ఏమి లేవు రిటైర్మెంట్ అప్పుడు ఆటోమేటిక్గా వెళ్ళిపోవాల్సిన వాళ్ళకి ఒక పైస కూడా వీరు ఇది ఈ విషయంలో టీటీడీ వాటికి తగిన చర్యలు దీనిలో పనిచేసే వాళ్ళని ఆవుల్ని ఎట్లా కాపాడుతున్నారు ఆ విధంగా మనుషులు కాపాడండి పనిచేసేవాళ్ళు దానికోసం డెడికేట్ అయ్యి పనిచేస్తున్న పేదవాళ్ళు వాళ్ళని ఒక విధంగా చూస్తే ఎట్లా ఉంటుంది అందులో నా ఉద్దేశం అంటే టీటీడీ యాజమాన్యానికి మీకు డబ్బులు కొరత లేదు ఇంకా డబ్బులు ఇంకా బాగా వస్తున్నాయి కాబట్టి డబ్బులు కొరత లేనప్పుడు దీనిలో పనిచేసే వాళ్ళకి ఎందుకు మీరు పిశాతరంగా చూపిస్తున్నారు తేడా ప్రతి రాష్ట్రంలో గుళ్ళు కట్టాలన్నారు మంచిది అంతా చేస్తారు గుళ్ళు కడుతున్నారు మంచిదే సత్తాలు కడుతున్నారు సంతోషమే ప్లస్ స్కూల్స్కి విద్యాలయాలకి డబ్బులు ఇస్తున్నారు మంచిదే దీనిలో పనిచేసే వాళ్ళని ఏడిపించి మొత్తం చేస్తే ఇంట్లో ఈకల మొత్తం బయట పడకపోతాం కొద్ది అందులో నా విద్యుత్ ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ సైన్స్ కళ్ళోళ్ళు కానీ వాళ్ళని టెక్నికల్ చూడకుండా వాళ్ళకి మినిమం వేజ్తో పాటు టీఎం పిఎఫ్ఓ కట్ చేసే పద్ధతుల్లో Başka bir şey mi diye